అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మోమినూన్ నాలుగవ రుకు నలభై ఏడవ వివరణ. మరిన్ని వివరాలకు చూడండి అల్బఖ్రా నూట ముప్పై, నూట ముప్పై మూడు, రెండు వందల పదమూడు, ఆలిమ్రాన్ పంతొమ్మిది, ఇరవై, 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 ముప్పై మూడు, ముప్పై నాలుగు, అరవై నాలుగు, డెబ్భై ఎనిమిది, డెబ్భై తొమ్మిది, ఎనభై ఐదు, అన్నీసా నూట యాభై, నూట యాభై రెండు, అల్ ఆరాఫ్ యాభై తొమ్మిది, అరవై ఐదు, డెబ్భై మూడు, ఎనభై ఐదు, యూసుఫ్ ముప్పై ఏడు, నలభై, మరియం నలభై తొమ్మిది, యాభై తొమ్మిది, అల్ అన్బియా డెబ్భై ఒకటి, తొంభై మూడు ఆయట్లు. ఇది కేవలం యథార్థ ప్రకటన మాత్రమే కాదు, సూరా ప్రారంభం నుంచి వస్తున్న వాదనకు నిదర్శనాక్రమంలోని ఒక అంశం కూడా. ఈ నిదర్శనం క్లుప్తంగా ఏమిటంటే, ప్రవక్త నూహు అలైహిస్సలాం నుండి మొదలై హజరత్ ఈసా అలైహిస్సలాం వరకు ప్రవక్తలందరూ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందజేస్తున్న దేవుని ఏకత్వం, పరలోక విశ్వాసాల బోధనలే అందజేసినప్పుడు తప్పనిసరిగా మానవాళి నిజధర్మం ఇదే ఇస్లాం ధర్మం అనే విషయం రుజువవుతుంది. నేడు కనిపిస్తున్న ఇతర ధర్మాలన్నీ దాని వికృత రూపాలేనని, దాని కొన్ని సత్యతలను రూపుమాపి అందులో కొన్ని కాల్పనిక విషయాలు అదనంగా చేర్చి రూపొందించుకున్నవేనని తేలుతుంది. ఇప్పుడు ఎవరైనా తప్పు త్రోవన ఉన్నారంటే ఈ విభిన్న మతాలను అనుసరిస్తూ వాటి పట్ల పిచ్చి అభిమానంలో పడినటువంటి వారే. కానీ వాటిని వదిలి అసలు నిజధర్మం వైపునకు పిలుపునిచ్చేవారు కారు. మొదటి వాక్యానికి రెండవ వాక్యానికి మధ్యన ఒక విధమైన శూన్యముంది. దాన్ని నింపడానికి బదులు శ్రోతల ఆలోచన పైన వదిలివేయడం జరిగింది. ఈ ప్రసంగం పూర్వరంగం స్వయంగానే దాన్ని నింపుతుంది. పూర్వరంగం ఇది ఒక దైవదాసుడు ఐదారు ఏళ్లుగా నిజధర్మం వైపునకు పిలుపునిస్తున్నాడు. నిదర్శనాలతో, ఆధారాలతో మాటను బోధపరుస్తున్నాడు. చరిత్ర ద్వారా దృష్టాంతాలు ముందుంచుతున్నాడు. అతని సందేశ ప్రభావాలు, ఫలితాలు క్రియారూపంలో కంటికి కనిపిస్తున్నాయి. పైగా అతని వ్యక్తిగత చరిత్ర కూడా అతడు ఒక విశ్వసనీయ వ్యక్తి అనే విషయానికి గ్యారంటీ ఇస్తుంది. ఇదంతా ఉన్నప్పటికీ జనులు తమకు తమ తాత ముత్తాతల వారసత్వంగా ప్రాప్తించిన అసత్యంలోనే సంతుష్టులై ఉన్నారు. వారు ప్రకాశమానమైన ఆధారాలతో అందజేయబడుతున్న ఈ సత్యాన్ని స్వీకరించకపోవడం మాత్రమే కాక అదే పనిగా ఈ సత్య సందేశకుని వెంటాడుతున్నారు. మొండిగా ఎత్తి పొడుపులు, అధిక్షేపణలు, అత్యాచారాలు, అసత్య ప్రచారాలు ఒక్కటి కాదు, ఎంతటి దుష్టతర కుయుక్తినైనా ఈ సందేశాన్ని కించపరిచేందుకు ప్రయోగించడానికి వెనుకాడటం లేదు. ఈ పరిస్థితుల్లో నిజధర్మం నిత్యం ఒకటేనన్న ఏకత్వపు భావన ఆ పైన కల్పించుకున్న విభిన్న మతాల వాస్తవికత తెలిపిన తరువాత వీరిని వదిలిపెట్టు, తమ ఏమరుపాటులో వీరిని తనను తలమునకలై ఉండని అని అనడం స్వయంగానే ఒక వాదనను ముందు పెడుతోంది. సరే, ఈ జనం మాట వినకపోతే పోని, తమ మార్గ విహీనతలో పడి నిండా మునిగి ఉండాలని కోరుకుంటే అలాగే వారిని వదిలిపెట్టు. ఇందులో వదిలిపెట్టు అనే దాన్ని అక్షరాల అదే భావంలో అర్థం చేసుకుని ఇక ప్రచారమే చెయ్యవద్దు అని అనుకోవడం భాష, భావం, వచనంలోని ధోరణి పట్ల ఎరుకలేమిని సూచిస్తుంది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి మాట ప్రచార ప్రబోధాలను మాన్పించడానికి చెప్పరు. ఏమరుపాటుకు లోనైన వారిని విదిలించి మేల్కొల్పడానికి చెప్పడం జరుగుతుంది. ఇంకా ఒక ప్రత్యేక సమయం వరకు అవే అనే మాటల్లో చాలా తీవ్రమైన హెచ్చరిక ఉంది. ఏమరుపాటులో ఇలా మునిగిపోవడం ఎంతోసేపు నిలువదు. ఒక సమయం రానున్నది, అప్పుడు వీరు ఉలిక్కి పడతారు అని అది తెలుపుతోంది. ఇంకా పిలుపునిచ్చేవాడు దేని వైపునకు పిలుపుచ్చేవాడో తాము నిమగ్నమై ఉన్న విషయము వీరికి తెల్లమైపోతుంది. ఇప్పుడు సూరా ప్రారంభంలోని ఆయత్లను మరోసారి పరిశీలించండి. అదే విషయాన్ని ఇప్పుడు మరో తీరులో తిరిగి చెప్పడం జరుగుతోంది. సాఫల్యం, శుభం, సౌభాగ్యం అనే వాటికి వీరి దృష్టిలో ఒక భౌతికమైన పరిమిత భావనే ఉంది. వీరి దృష్టిలో విశిష్టమైన భోజన పానీయాలు, ఖరీదైన బట్టలు, వెలగల ఇళ్ళు ఉన్నవాడు, ధనం, సంతానం కలిగినవాడు, సమాజంలో పేరు ప్రతిష్టలు, పరపతి ప్రభావాలు సంపాదించుకున్నవాడు మట్టుకే సఫలత పొందినట్లు. ఇవన్నీ ప్రాప్తం కానివాడు నిష్ఫలుడు, కామితార్థి కానివాడు. ఈ మౌలిక అపార్థం వల్ల వారు మరొక అపార్థానికి, దానికన్నా పెద్ద అపార్థానికి లోనయ్యారు. అదేమిటంటే, ఎవరికైతే ఈ భావంలో సఫలత ప్రాప్తమయ్యిందో వారు తప్పనిసరిగా సన్మార్గాన ఉన్నట్లే. అంతేకాదు, దేవుని ప్రేమపాత్రులు కూడా. లేకపోతే వారికి ఈ సఫలతలు ఎలా ప్రాప్తమయ్యేవి? దీనికి భిన్నంగా ఈ సఫలతకు బాహటంగా వంచితుడైనట్లు కనిపిస్తున్నవాడు నిశ్చయంగా విశ్వాసపరంగా ఆచరణ రీత్యా మార్గ విహీనతకు లోనై ఉన్నాడు. దేవుని లేదా దేవతల ఆగ్రహానికి గురై ఉన్నాడు. ఈ అపార్థం నిజానికి భౌతికతా ప్రియం ప్రియులైన వారి ఆలోచనా విధానంలోని అపమార్గానికి అత్యంత ముఖ్య కారణాల్లో ఒకటి.
దీన్ని ఖురాన్లో పలు చోట్ల ప్రస్తావించడం జరిగింది. విభిన్న రీతుల్లో దీన్ని ఖండించడం జరిగింది. అనేక విధాలుగా అసలు వాస్తవం ఏమిటో ఎత్తి చూపడం కూడా జరిగింది. ఉదాహరణకు పాద సూచికలతో పాటు చూడండి అల్ బఖ్రా నూట ఇరవై ఆరు రెండు వందల పన్నెండు, అల్ ఆరఫ్ ముప్పై రెండు, అత్తౌబా యాభై ఐదు అరవై తొమ్మిది ఎనభై ఐదు, యూనుస్ పదిహేడు, హూద్ మూడు ఇరవై ఏడు ముప్పై ఒకటి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది, అర్రాత్ ఇరవై ఆరు, అల్ కహఫ్ ఇరవై ఎనిమిది ముప్పై రెండు నలభై మూడు నూట మూడు నూట ఐదు, మరియం డెబ్భై ఏడు ఎనభై, తాహా నూట ముప్పై ఒకటి నూట ముప్పై రెండు, అల్ అన్బియా నలభై నాలుగు ఆయట్లు. ఈ సందర్భంలో కొన్ని ముఖ్యమైన యథార్థాలను మనిషి బాగా అర్థం చేసుకోనంత వరకు అతని ఆంతర్యంలో ఎన్నటికీ స్పష్టత ఏర్పడదు. ఒకటి, మానవుని సఫలత అనేది చాలా విస్తృతమైన ఉన్నతమైన విషయం. దానికి ఒక వ్యక్తి లేదా ఒక వర్గం లేదా ఒక జాతి సాధించిన కేవలం భౌతిక సౌభాగ్యం, తాత్కాలిక సఫలత అనే అర్థాన్ని ఆపాదించడం ఎంతో హీనమైన విషయం. రెండు, సఫలతను ఇలా పరిమిత అర్థంలో గ్రహించిన తర్వాత దాన్నే సత్యాసత్యాల శుభాశుభాల ప్రమాణంగా పరిగణించడం ఒక మౌలిక మార్గ విహీనతగా రూపొందుతుంది. అందులో నుంచి బయటపడకుండా మనిషి విశ్వాసం రీత్యా, చింతనాపరంగా, నైతిక దృష్ట్యా, శీలపరంగా ఎన్నిటికీ సన్మార్గాన్ని పొందజాలడు. మూడు, ప్రపంచం మౌలికంగా ప్రతిఫల ప్రతిఫల స్థలం కాదు, పరీక్షా స్థలం. ఇక్కడ నైతిక శిక్షా బహుమానాలు ఉన్నప్పటికీ అవి చాలా పరిమిత ప్రమాణంలో అసంపూర్ణ రూపంలో ఉంటాయి. పైగా స్వయంగా వాటిలోనూ పరీక్షా కోణం దాగి ఉంటుంది. ఈ యథార్థాన్ని ఉపేక్షించి ఇక్కడ ఎవరికి ఏ వరప్రసాదం ప్రాప్తమవుతున్నా అది బహుమానం అని అలా ప్రస్తావమవడం ప్రస్తావ ప్రాప్తమవడం అలా ప్రాప్తమవడం ఆ బహుమానం పొందేవాడు సత్యమైన వాడు, సదా ఆచారుడు, దేవునికి ప్రీతిపాత్రుడు అయినట్లు నిరూపణ అని అనుకోవడం పెద్ద పొరపాటు. అలాగే ఎవరికి ఏ విపత్తు వచ్చినా అది శిక్ష అని, అలా శిక్ష పొందినవాడు అసత్యమైన వాడు, సదాచారుడు కానివాడు, దైవాగ్రహస్థుడని భావించడం కూడా వాస్తవానికి ఘోరమైన అపార్థం. అంతేకాదు, ఇదంతా పెద్ద తెలివి తక్కువతనానికి చిహ్నం. సత్యత గురించి మన భావనను, నైతిక పట్ల మనం ఏర్పరచుకున్న ప్రమాణాన్ని వికృతంగా రూపొందించేది దీన్ని మించినది మరేది బహుశా లేదేమో. ఒక సత్యాన్వేషి మొదటి మెట్టులోనే ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ లోకం వాస్తవంగా ఒక పరీక్షా స్థలం. ఇక్కడ అసంఖ్యాకమైన విభిన్న విధాలుగా వ్యక్తుల్ని, జాతుల్ని, మానవులనందరినీ పరీక్షించడం జరుగుతోంది.
ఈ పరీక్షా కాలంలో జనులకు ఎదురయ్యే విభిన్న పరిస్థితులు అవి శిక్షా బహుమానాల చివరి తీర్పులు కావు. కాగా వాటిని మానవుడు అవలంబించే సిద్ధాంతాలు, నైతికత ఆచరణల గుణదోషాల ప్రమాణాలుగా ఎంచడానికి వీల్లేదు. ఇంకా వీటినే దైవ సన్నిధిలో అనుగ్రహపాత్రులో అగ్రహపా ఆగ్రహపాత్రులో అయ్యే చిహ్నాలుగా పరిగణించను రాదు.